ఢిల్లీ పీఠం ను బీజేపీ కైవసం చేసుకున్న సందర్భంగా నిర్మల్ జిల్లా బాసర పట్టణంలోని వివేకానంద విగ్రహానికి బీజేపీ పార్టీ నాయకులు పూలమాల వేసి, టపాసులు పేల్చి, మిఠాయిలు పంచుతూ ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మాజీ సర్పంచ్ సతీష్ రావు మరియు సీనియర్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఢిల్లీలో గెలుపు సంబరాలు బాసర గ్రామంలో జరుపుకున్నాం. ప్రపంచ దేశాలలో భారతీయ జనతా పార్టీ ఎట్లా వెలుగుతుందో ఒక ఢిల్లీలో లేదని అంత మనసులో బాధలు ఉండే. కానీ 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో ప్రచండ మెజారిటీతో మనం గెలిచినందుకు సంతోషం. మోడీ గారికి, అమిత్ షా గారికి, నడ్డా గారికి ధన్యవాదాలు. వారు చేసిన కృషి ఢిల్లీ ప్రజలకు, మొట్టమొదట ఢిల్లీ ప్రజలకు కూడా మా యొక్క ధన్యవాదాలు. ఇలాగే ఢిల్లీ నుంచి గల్లీ కూడా మొత్తం భారతీయ జనతా పార్టీ విస్తరించాలని కార్యకర్తల ఆకాంక్ష. భారత్ మాతాకి.
నిన్న భారీ విజయం మన ఢిల్లీ కళ మోడీ గారి నాయకత్వంలో మొత్తం ఢిల్లీ కాషాయమయం కావడంతో బాసర బీజేపీ కార్యకర్తలు అమ్మవారి దగ్గర స్వీట్లు పంపిణీ మరియు ఊళ్ళో పంపిణీ చేసి వివేకానంద స్టాచ్యూ దగ్గర టపాకాయలు కాల్చి జై శ్రీరామ్,
జై శ్రీరామ్.